Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. చాప్టర్ టూ, ఉత్పత్తి రంగంలో చరిత్ర సృష్టి, పార్ట్ టూ. న్యూజిలాండ్ చాలా ఆకర్షణీయమైన దేశమని, ప్రజలు చాలా మంచివాళ్లని నాకు అనిపించింది. ఇంకా ఆశ్చర్యకరంగా అక్కడి ప్రజల్లో ఎక్కువ మంది రైతులు. రైతులు మంచివాళ్లు. నాకు అందమైన మోరిస్ మైనర్ కారు ఇచ్చారు. ఒకసారి ఓ పోలీసు అతను నన్ను ఆపి డ్రైవింగ్ లైసెన్స్ గురించి అడిగాడు. డ్రైవింగ్ లైసెన్స్ భారతదేశంలో ఉండిపోయిందని చెప్పినప్పుడు పోలీసు అతను కారుని వెనక్కి ఎలా తిప్పుతానో చూపించమని మాత్రమే అడిగి నేను చూపించగానే నన్ను వెళ్ళిపోనిచ్చాడు. ప్రొఫెసర్ స్కాట్, ఆయన భార్య నన్ను చాలా చాలా ఆదరంగా చూశారు. నా కోసం వాళ్ళ ఇల్లు ఎప్పుడూ తెరిచే ఉండేది. వాళ్ళ ఆతిథ్యాన్ని నేను ఎప్పుడూ మర్చిపోలేను. వాళ్ళ రెండేళ్ల పాపంటే నాకు ఎప్పుడూ ముద్దుగానే ఉంటుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి ఆ పాపే నాకు ప్రధాన ఆకర్షణ. న్యూజిలాండ్లో ప్రైవేట్ DAIRY లు లేవు. అక్కడ DAIRY ప్లాంట్లన్నిటినీ New Zealand cooperative dairy company నిర్వహిస్తుంది. ప్రతి ప్లాంటు ఒక్కో ప్రత్యేక ఉత్పత్తిని తయారు చేస్తుంది. నా శిక్షణలో భాగంగా ప్రతి ప్లాంట్ని చూసి అక్కడి ఉత్పత్తి ప్రక్రియను అధ్యయనం చేయాలి. ఇలా నేను తప్పనిసరిగా ఒక వంద DAIRY ప్లాంట్లను చూడాలి. ఒక నియమంగా పెట్టుకుని ప్రతి విభాగంలోనూ అన్ని రకాల కార్మికులతోనూ, ఆఖరికి వివిధ DAIRY ప్లాంట్లలో పాలని, పాల ఉత్పత్తుల్ని రవాణా చేసే ట్రక్కు డ్రైవర్లతోనూ మాట్లాడాను. పాలపొడిని విజయవంతంగా తయారు చేయడానికి ఉపయోగపడే heat balance sheets, heat transfers, waste management ఇలా ప్రతి దాని గురించి నేర్చుకున్నాను. అన్నిటికన్నా బాగా విలువైనది ఆవు పాల నుండి పాలపొడి తయారు చేయటం. అయితే మనకి ఆవుల కన్నా గేదెలే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను భారతదేశం వెళ్ళాక వాటి పాల నుంచే పాలపొడిని తయారు చేసే ప్రక్రియను ప్రారంభించాలనుకున్నాను. పంతొమ్మిది వందల యాభైకి ముందు గేదె పాల నుంచి పాలపొడిని తయారు చేయటం అసాధ్యం అనుకునేవారు. మేం అప్పటికే మా రీసెర్చ్ క్రీమరీలో కొద్ది మొత్తంలో తయారు చేశాం. గేదె పాల నుంచి పాలపొడిని తయారు చేయొచ్చని మేం కైరాలో చేసే ప్రయత్నాల్ని న్యూజిలాండ్లోని ప్రఖ్యాత DAIRY నిపుణుడు ప్రొఫెసర్ విలియం రిడెట్, బ్రిటన్లోని మరో నిపుణుడు ప్రొఫెసర్ హెచ్డికే బలపరిచారు. మొత్తానికి న్యూజిలాండ్లో నా శిక్షణ వల్ల గేదె పాల నుంచి పాలపొడిని వ్యాపార సరళిలో కూడా పెద్ద ఎత్తున తయారు చేయొచ్చనే నమ్మకం నాలో కలిగింది. భారతదేశం వెళ్ళాక నా స్నేహితుడు, సహోద్యోగి దాలయ సలహాలతో ఇది ఎలా కుదురుతుందో చూద్దామనుకున్నాను. ఆ కాలంలో ఇది ఊహించలేనంత గొప్ప ముందంజ. న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలలో ఈ ఐదు నెలల శిక్షణ వల్ల న్యూజిలాండ్ ప్రభుత్వం నుంచి ఒక ప్రతిపాదన వచ్చింది. అది భారతదేశంలో ప్రత్యేకంగా కైరా జిల్లాలో పాడి పరిశ్రమని అభివృద్ధి చేయటం కోసం న్యూజిలాండ్ ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక సాయం. న్యూజిలాండ్ ఇస్తానన్న దానిలో సగం కైరా యూనియన్కి బహుమతిగాను, మిగతా సగం భారత ప్రభుత్వానికి రుణంగానూ ఇచ్చింది. ఈ ఆర్థిక సాయం కైరా జిల్లా రైతులు జరిపిన పోరాటానికి దన్నైనట్లయింది. నాకు వాళ్ల దేశంలో శిక్షణ ఇవ్వటం ద్వారా న్యూజిలాండ్ కూడా కైరా జిల్లా గ్రామీణ ఉత్పత్తిదారులకి సహాయపడినట్లయింది. నిపుణులతో రైతుల భాగస్వామ్యం బలపడి ఆధునిక సాంకేతిక విజ్ఞానం గ్రామాలకి కూడా ఉపయోగపడుతుందని రుజువైంది. కైరా కోఆపరేటివ్ క్రమక్రమంగా బలపడి ఎదుగుతోంది.
దాని ఒక గాడిన పడేట్లు చేసి లాభాలు ఆర్జించే వరకు మేము నిరంతరం పనిచేశాం. ఈ సమయంలో కొద్ది కాలం నా మనసులో మొలకెత్తిన ఒక ఆలోచనని బయటపెట్టాను. మనకి మరో కొత్త DAIRY అవసరమవుతుందని, దానికోసం కొంత స్థలాన్ని సంపాదించే ప్రయత్నం చేద్దామని త్రిభువన్ దాస్తో చెప్పాను. నేను లెక్క వేసి ఈ కొత్త DAIRY కి నలభై లక్షలు అవుతుందన్నాను. ఆయన కొయ్యబారిపోయి అంత పెద్ద మొత్తం సేకరించడం చాలా కష్టం అవుతుందన్నారు. మరోసారి నా పాచికలు ప్రయోగించాను. కొత్త DAIRY అవసరం ఎంతుందో త్రిభువన్ దాస్కి వివరించి దీనికి అంగీకరించని పక్షంలో ఇక్కడ నుంచి వెళ్లిపోయి మరో కొత్త ఉద్యోగం వెతుక్కుంటానని చెప్పాను. నాకు వెళ్లిపోవాలనే ఆలోచన ఉందని త్రిభువన్ దాస్ మొదటిసారి తెలుసుకుని నన్ను అక్కడే ఉండమని ఒప్పించి కొత్త DAIRY కోసం మొత్తం మీద డబ్బులు సంపాదించారు. నిపుణులు లేకుండా DAIRY నడవదని గ్రహించిన దార్శనికుడాయన. త్రిభువన్ దాస్ పటేల్ అసామాన్యమైన శక్తి సామర్థ్యాలు, సమగ్ర వ్యక్తిత్వం కలవాడు. అయినా తన శక్తి సామర్థ్యాలకి నిపుణుల సహకారం అవసరమని ఆయన గుర్తించారు. సహకార సంఘాల వ్యాపార లావాదేవీల్లో ఆయన అభిప్రాయాలని నేను మన్నించాలని ఆయన కోరిక. అలాగే ఒక నిపుణుడిగా నా అభిప్రాయాలని ఆయన గౌరవించేవారు. కైరా రైతుల గురించి, వాళ్ళ ఆలోచనల గురించి ఆయనకి క్షుణ్ణంగా తెలుసు. గుజరాత్లో చాలా ముఖ్యమైన రాజకీయ నాయకుల్లో ఈయన ఒకరైనప్పటికీ సహకార సంఘాల కార్యకలాపాల్లో ఎప్పుడూ జోక్యం చేసుకోకపోవటం చాలా గొప్ప విషయం. సహకార సంఘాల విజయానికి మేం మా శక్తి మేర కృషి చేయటానికి నాకు మా బృందానికి ఎంతో మద్దతిచ్చారు. మా బృందంలో హరిచంద్ దాలయ్య లేకపోతే ఆనంద్లో మేం సాధించిన అద్భుతం సాధ్యమై ఉండేది కాదు. కైరా యూనియన్కి అద్భుతమైన శక్తి సామర్థ్యాలు ఉన్నాయని నాకు తెలుసు. కానీ DAIRY గురించి చాలా విషయాలు నాకు తెలియవని కూడా నాకు తెలుసు. అమెరికాలో నేను దాలయ్య కలిసి చదువుకున్నాం. నేను బాంబే వెళ్ళినప్పుడు ఒకసారి దాలయ్యను కలిసి ఆనంద్లో నాతో కలిసి పనిచేయడానికి ఒప్పించాను. నేను ఎరిగిన వాళ్లల్లో దాలయ్య గొప్ప DAIRY మనిషి. అతను ఉత్తరప్రదేశ్ యాదవుడు. కృష్ణుణ్ణి ఆరాధించిన గోపికల వంశం వాడినని గర్వంగా చెప్పేవాడు. అతను పుట్టింది పెరిగింది పాల రైతుల కుటుంబంలో. ఆయన కుటుంబానికి ఒకప్పుడు ఓ పెద్ద DAIRY కరాచీలో ఉండేది. దురదృష్టవశాత్తు దేశ విభజన సమయంలో పాకిస్తాన్ నుంచి బలవంతంగా భారతదేశం రావాల్సొచ్చింది. మూడు వందల గొప్ప ఎర్రటి సింధీ ఆవులతో ఉన్న ఆ DAIRY ని మూసేసి వచ్చేశారు. దాలయ్య కేవలం DAIRY మనిషే కాకుండా అద్భుతమైన తెలివితేటలున్న DAIRY సాంకేతిక నిపుణుడు కూడా. ఈయన ఆనంద్లో చేరినప్పుడు మా పని విభజన గురించి చెప్పాను. నాకు నోరుంది, ఆయనకి DAIRY గురించి విశేషమైన జ్ఞానం ఉంది. అందుకని నేను మాట్లాడేవాణ్ణి, ఆయన పనిచేసేవాడు. దీనికి ఆయన ఇష్టపడటం వల్లే మాతో ఆనంద్లో ముప్పై ఐదు సంవత్సరాలున్నాడు. త్రిభువన్ దాస్, దాలయ్య, నేను కైరా కోఆపరేటివ్కి సంబంధించి త్రిమూర్తులమని అందరూ అనేవారు. మాలో పద్ధతుల్లోనూ నైపుణ్యాల్లోనూ భిన్నత్వం కొట్టొచ్చినట్టు కనిపించేది. బహుశా ప్రతి సంస్థకి ఇలాంటి భిన్న సామర్థ్యాల మేళవింపైన సారథ్యం అవసరమేమో.
మేం ముగ్గురం కలిసి కోఆపరేటివ్ని వేగంగా ముందుకు తీసుకుపోగలిగాం. అయితే మాలో అభిప్రాయ భేదాలు లేవని కాదు, ఉన్నాయి. మా విభేదాలన్నీ వ్యక్తిగతంగానూ హుందాగానూ పరిష్కరించుకునేవాళ్లం. మా ఉమ్మడి లక్ష్యాన్ని సాధించడానికి ఈ విభేదాల్ని అడ్డురానిచ్చేవాళ్లం కాదు. ఆనంద్లో నా జీవితంలోకి వచ్చి నన్ను, మా కుటుంబాన్ని కదిలించిన వారు మరొకరున్నారు. ఆమె సర్దార్ వల్లభాయ్ పటేల్ కూతురు మణిబెన్ పటేల్. ఆమె తరచూ ఆనంద్ వచ్చి కోఆపరేటివ్ని చూసేవారు. ఆమె కైరా కోఆపరేటివ్లో భాగం ఎప్పుడూ కాదు. ఏ అధికార పదవిలోనూ ఎప్పుడూ లేదు. ఆమె రావటానికి కారణం కేవలం సర్దార్ పటేల్ కూతురవటం. కైరా DAIRY రైతుల సంక్షేమం పట్ల, అభివృద్ధి పట్ల తన తండ్రికి ఎంత ఆసక్తి ఉందో ఆమెకు తెలుసు. అయితే పటేల్ కూతురిగా కాక ఆమెకున్న మానవతా విలువల వల్లే ఆనంద్లో అందరూ ఆమె కోసం ఎదురు చూసేవాళ్లు. ఆమెతో వ్యవహరించడం కష్టం. పైకి చిరాకుగా కనపడే మనిషిలాగా కనిపించినా ఆమె సున్నితమైన హృదయం ఉన్నావిడ అని నాకు అర్థమైంది. దాంతో మేమిద్దరం మంచి స్నేహితులమయ్యాం. మణిబెన్ చాలా నిజాయితీ ఉన్న మహిళ. తన తండ్రికే జీవితాన్ని పూర్తిగా అంకితం చేసింది. సర్దార్ పటేల్ చనిపోయినప్పుడు ఆయనకి సంబంధించిన ఒక పుస్తకాన్ని, ఒక సంచిని తీసుకుని ఢిల్లీలో ఉన్న జవహర్లాల్ నెహ్రూని కలవటానికి వెళ్ళానని ఆమె చెప్పింది. తన తండ్రి సూచన మేరకి ఆయన మరణానంతరం వాటిని నెహ్రూకిచ్చింది. ఆ సంచిలో కాంగ్రెస్ పార్టీ నిధి ముప్పై ఐదు లక్షలుంది. ఆ పుస్తకంలో దాని జమా ఖర్చులున్నాయి. నెహ్రూ వాటిని తీసుకుని ఆమెకు కృతజ్ఞతలు చెప్పారు. నెహ్రూ ఇంకా ఏమన్నా చెబుతాడేమోనని ఆశించి మణిబెన్ ఎదురుచూసింది. కాని నెహ్రూ ఏమీ అనకపోవటంతో ఆమె లేచి వెళ్ళిపోయింది. మీతో నెహ్రూ ఏం మాట్లాడితే బావుంటుందని మీరు ఆశించారు అని ఆమెను అడిగాను. నేను ఎలా బతుకుతానో అడుగుతారనుకున్నాను. కనీసం ఏమన్నా సహాయం కావాలా అని అడుగుతారనుకున్నాను. కానీ ఆయన ఏమీ అడగలేదు అని ఆమె వివరించింది. దాంతో ఆమె మనసు విరిగిపోయింది. ఏవైనా గాని ఆ సంఘటన నెహ్రూకి పటేల్కి మధ్య ఉన్న దూరాన్ని వ్యక్తం చేస్తుంది. సర్దార్ పటేల్ పోయిన తర్వాత మణిబెన్ గురించి నెహ్రూ గాని, కాంగ్రెస్ పార్టీకి చెందిన ఏ రాజకీయ నాయకుడు గాని పట్టించుకోకపోవడం చూస్తే చాలా బాధగా ఉంటుంది. ఆమె సొంతానికంటూ ఏమీ లేదు. పటేల్ పోయిన తర్వాత కొంతకాలం బిర్లా హౌస్లో ఉండమని బిర్లాలు అడిగారు. కానీ అది నచ్చక అక్కడి నుండి అహ్మదాబాద్లోని దగ్గర చుట్టం ఇంటికి వచ్చేసింది. ఆమెకి కారు లేకపోవటంతో బస్సుల్లో గాని రైళ్లలో మూడో తరగతిలో గాని ప్రయాణించేది. తర్వాత ఆమె పార్లమెంట్ సభ్యురాలుగా ఎన్నికవటానికి త్రిభువన్ దాస్ సాయపడ్డారు. దాంతో ఆమెకు మొదటి తరగతి పాస్ వచ్చినా నిజమైన గాంధేయవాదిలాగే ఆమె మూడో తరగతిలోనే ప్రయాణించడం కొనసాగించింది. ఆమె స్వయంగా రాట్నం వడికి ఆ నూలుతో నేసిన చీరల్నే కట్టుకునేది. ఎక్కడికి వెళ్ళినా రాట్నాన్ని తనతో తీసుకెళ్లేది.
సర్దార్ పటేల్ పోయిన తర్వాత మణిబెన్ తన తండ్రి స్థానంలో మొరార్జీ దేశాయిని ఊహించుకుంది. కానీ దురదృష్టవశాత్తు ఆయనకసలు టైం ఉండేది కాదు. మొరార్జీని నేను ఎప్పుడు కలవటానికి వెళ్ళినా నాతో పాటు మణిబెన్ వచ్చేది. కానీ ఆవిడ మరో గదిలో వేచి ఉండేట్టు చేసి ఆయన నన్ను తన పడక గదికి తీసుకెళ్లి మాట్లాడేవాడు. ఆయనలోని ఈ ధోరణి నచ్చక ఈ విషయాన్ని ఆయన దగ్గర ప్రస్తావించాను. ఆయన మణిబెన్ని నిరాదరించడం నాకు బాధగా ఉందని చెప్పాను. మిమ్మల్ని చూడటానికి ఆవిడ అంత దూరం నుంచి వస్తోందని, ఆవిడతో ముక్తసరిగా ఉండే బదులు ఓ చిరునవ్వు, ఓ మంచి మాట మీ నుంచి వస్తే ఆవిడ సంతోషిస్తుందని మొరార్జీకి వివరించాను. ఆయన ఉద్దేశం ఆవిడ పట్ల కరుకుగా ఉండాలని కాదుగాని ఎందుకనో ఏమీ పట్టనట్టే ప్రవర్తించేవారు. దేశం కోసం చాలా త్యాగాలు చేసిన సర్దార్ పటేల్ కూతురికి దేశం ఏమీ చెయ్యకపోవటం చాలా బాధాకరం. తర్వాత తర్వాత ఆవిడ కంటి చూపు తగ్గింది. ఎవరి సహాయమూ లేకుండా అహ్మదాబాద్ వీధుల్లో అలాగే తిరిగేది. అప్పుడప్పుడు అదుపు తప్పి పడిపోయేది. అప్పుడు దోవన పోయేవాళ్ళెవరో లేపేవారు. ఆమె ఆఖరి దశలో అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రి చిమనాబాయి పటేల్ ఫోటోగ్రాఫర్తో సహా ఆమె ఇంటికి వచ్చారు. ఆమె మంచం వెనకాల నుంచుని ఫోటోగ్రాఫర్కు సూచనలిచ్చి మరీ ఫోటో తీయించుకున్నారు. మర్నాడు ఆ ఫోటో అన్ని దినపత్రికల్లోనూ వచ్చింది. అందరూ ఏ కాస్త సాయం చేసినా ఆవిడ చివరి రోజులు సుఖంగా జరిగిపోయేవి. పంతొమ్మిది వందల యాభై మూడు ఏప్రిల్లో న్యూజిలాండ్ నుంచి తిరిగొచ్చాను. అప్పుడు నా మనసంతా కొత్త DAIRY గురించి, పాలపొడి ఉత్పత్తి మొదలు పెట్టడం గురించి ఉరకలేస్తోంది. విధి నా జీవితంలో ఒక సంతోషకరమైన మార్పు తెచ్చింది. కొంతకాలం నుంచి మా కుటుంబంలో, ముఖ్యంగా మా అమ్మ, నేను బ్రహ్మచారిగా ఉండటం పట్ల సంతోషంగా లేదు. నన్ను పెళ్లి చేసుకోమని, చక్కగా స్థిరపడమని చెబుతూనే ఉంది. పెద్దలు నిర్ణయించే పెళ్ళంటే నాకిష్టం లేదు. దాంతో వాళ్ళు చేసే ప్రయత్నాలన్నిటినీ అడ్డుకుంటూనే ఉన్నాను. ఈసారి మా పెద్దన్నయ్య పిలిచి మా అమ్మ వాళ్ళుండే తిరుచూరుకి అమ్మాయిని చూడటానికి వెళ్ళమని, నా తరపున మా అన్నయ్య అంతకు ముందే చూశానని కాస్త గట్టిగానే చెప్పాడు. నేను తొందరపడకపోతే ఆ అమ్మాయి నా కోసం ఆగదని కూడా మా అన్నయ్య మాటల్లో ధ్వనించాడు. ఆ అమ్మాయి పేరు సుసన్ మోలీ పీటర్. వాళ్ళ తల్లిదండ్రులు మా కుటుంబానికి చాలా సన్నిహితులు. మా రెండు కుటుంబాలకి చాలా కాలం నుంచే సాన్నిహిత్యం ఉంది. మా నాన్న, ఆ అమ్మాయి నాన్న కలిసి చదువుకున్నారు. ఇద్దరూ డాక్టర్లే. అలా రెండు కుటుంబాలు తరచూ కలుసుకునేవి. ఒకరి గురించి మరొకరికి బాగా తెలుసు. మా రెండు కుటుంబాలు ఇంత దగ్గరైనా మోలీకి నాకు పెళ్లి దృష్టి లేదు. నేను బ్రహ్మచారిగానే తిరిగి ఆనంద్ వెళ్తాననే ధీమాతో, ఒకంత ఆందోళనతో పంతొమ్మిది వందల యాభై మూడు మే చివర్లో త్రిచూర్ వెళ్ళాను. మొదటిసారి మోలీని కలిసినప్పుడు నా స్వభావానికి విరుద్ధంగా కాస్త బిగుసుకుపోయే ఉన్నాను. ఆమెతో ఉన్నంతసేపు మణిబెన్ గురించే చెప్పానని మోలీ నాకు తర్వాత చెప్పింది. మోలీతో మొదటిసారి మాట్లాడిన తర్వాత అందరికీ నా అంగీకారాన్ని తెలియజేశాను.
దాలయ్య, త్రిభువన్ దాస్ ఇద్దరు విదేశాలకు వెళ్లాల్సి ఉంది కాబట్టి నేను ఆనంద్కి త్వరగా వెళ్ళటం తప్పనిసరి కాబట్టి నా పెళ్లి పదిహేను రోజుల్లో జరిగిపోయింది. ఇంత తొందరగా జరగటం వల్ల రెండు కుటుంబాల వారికి చాలా ఇబ్బంది, హడావిడి అయింది. కానీ ఏ ఆటంకం లేకుండా అంతా సవ్యంగానే జరిగింది. నా పెళ్లికి సంబంధించి ఒకే ఒక్క సంఘటన గుర్తుకొస్తోంది. మా అత్తమ్మైన జాన్ ముత్తై భార్య నా పెళ్లికి వచ్చి పెళ్లికి ఏం బట్టలు వేసుకుంటావని అడిగింది. నేను అమెరికా వెళ్ళినప్పుడు కొనుక్కున్న కోటు ప్యాంటు చూపించాను. ఆ పాత వాటిని చూసి ఆమె దిగ్భ్రాంతి చెందింది. వెంటనే నా కొలతలు తీసుకోవటానికి టైలర్ని పిలిపించింది. నా పెళ్లికి సిల్క్ కుర్తా పంచె సిద్ధం చేయించింది. మోలీ నేను జూన్ పదిహేనున త్రిచూర్ మిషన్ కాలనీలో ఉన్న ఆల్ సెయింట్స్ సిఎస్ఐ చర్చిలో పెళ్లి చేసుకున్నాం. ఆ రోజు ఉదయం పది గంటలకి మా పెళ్లి. ఆ సాయంత్రమే నాలుగు గంటలకి బాంబే వెళ్లే రైల్లో ఉన్నాం. విదేశాలకు వెళ్తున్న త్రిభువన్ దాస్ ని, దాలయాను అక్కడ కలిసిన తర్వాత ఆనంద్ రావటానికి బాంబేలో రైలెక్కి మర్నాడు తెల్లవారుజామున వచ్చాం. నా పెళ్లంతా సుడిగాలిలాగా జరగటం వల్ల ఆనంద్లోని సహచరులెవ్వరికీ ఏమీ చెప్పలేదు. దానివల్ల నన్ను పెళ్లి కూతుర్ని తీసుకెళ్లటానికి స్టేషన్కెవరూ రాలేదు. ఏ ఆర్భాటం లేకుండా ఇంటికొచ్చాం. మా ఇల్లు స్టేషన్కి దగ్గరే అవటంతో మా సామాను తీసుకుని ఇంటికి నడిచెళ్లిపోయాం. మా ఇల్లు ఓ మాదిరిది. ఒక పడక గది, డ్రాయింగ్ రూమ్, వంటగదితో పాటు అతిథి గది కూడా ఉంది. అప్పుడు ఆ గదిలో డెన్మార్క్ నుంచి పనిమీద వచ్చిన ఒక ఆయన ఉన్నాడు. మా పెళ్ళైన కొత్తలో మోలీ మా సంసారాన్ని ఎంత హుందాగా నడిపిందో ఆ తర్వాత గ్రహించి అప్పుడప్పుడు ఆశ్చర్యపోతూ ఉంటాను. త్రిభువన్దాస్ దాలయ్య విదేశాలకు వెళ్లటంతో నేను పీకల్లోతు పనుల్లో పడిపోయి పరంపరగా వస్తున్న DAIRY సమస్యల్లో పూర్తిగా మునిగిపోయి ఉండేవాణ్ణి. ఈ కారణాల వల్ల మా ఇద్దరి వ్యక్తిగత జీవితానికి చాలా తక్కువ సమయం ఉండేది. నేను రాత్రిళ్లు పనిచేస్తూ రకరకాల ఊళ్ళకి తిరుగుతూ ఉండటంతో మోలీ ఒక్కతే ఉండేది. పైగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిది వరకు మా DAIRY కి అతిథి గృహం అంటూ లేదు. దాంతో నిరంతరాయంగా వచ్చే అతిథులతో, బంధువులతో, వాళ్లకి ఏర్పాట్లతో, భోజన సదుపాయాలు సమకూర్చడంతో మా ఇల్లే కైరా కోఆపరేటివ్కి అనధికార అతిథి గృహంలా ఉండేది. ఆ కాలంలో నేను కాస్త తిక్కగా ఉండేవాణ్ణి. కొన్ని సందర్భాలు ఇప్పటికీ జ్ఞాపకం ఉన్నాయి. కొన్ని చిన్న విషయాల్లో అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు అసలు నేను పెళ్ళే చేసుకుందామనుకోలేదని మోలీతో అనేవాణ్ణి. ఎందుకంటే అప్పుడు కోఆపరేటివ్కి వచ్చే చాలా మంది అధికారులకి ఆ చిన్న ఇంట్లోనే ఆతిథ్యం ఇవ్వాల్సిన అవసరం చాలా ఉంది. అందుకని ఆ ఇంట్లో అప్పుడు కాస్తంత చోటులో కూడా మోలీ ఉండటానికి కుదరదని చెప్పేవాణ్ణి. కానీ మోలీ అప్పుడు హుందాగా, ప్రశాంతంగా, నిగ్రహంతో నా అసహనాన్ని, తిక్క వ్యవహారాల్ని భరించింది. ఆనంద్లో మోలీకి అపురూపమైన స్నేహితుల మద్దతు ఉంది. వాళ్లల్లో ఒకరు అద్భుతమైన మణిబెన్. క్రిస్టియన్ స్త్రీలు అనగానే పాశ్చాత్యుల్లాగా ఉంటారని, ఫ్రాకులు అవి వేసుకుంటారని, ఆధునికంగా ఉంటారని ఇలా మనసులో ముందే అనుకునే రొడ్డకొట్టుడు భావాన్ని మోలీ కలిగించకపోవటాన్ని మణిబెన్ గ్రహించి చాలా ఆనందించింది. దాంతో ఆమె మోలీని అక్కున చేర్చుకుంది. మణిబెన్ నేనంటే చాలా అభిమానంగా ఉండేది. ఇక నా పెళ్ళైన తర్వాత మణిబెన్ దాదాపు మా కుటుంబంలో భాగమై మాకు పెంపుడు తల్లి అయింది.
మణిబెన్ మోలీకి ఇచ్చిన సలహాల్లో మొదటిది, నువ్వు కురియన్ రెండో భార్యనని ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకో. అతని మొదటి భార్య DAIRY. ఈ విషయం ఎప్పుడూ మర్చిపోవద్దు. ఈర్ష్యతో నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. మొదటి భార్య నుంచి నీ భర్తను ఎప్పుడూ దూరం చేయకు. మణిబెన్తో పాటు మా స్నేహితులు ఆర్హెచ్ వరైవా, ఆయన భార్య జరీన్ కూడా మా పట్ల ప్రేమగా ఉండేవారు. వరైవా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి పాల్సన్ DAIRY లో డిప్యూటీ మేనేజర్గా ఉండి ఇప్పుడు మేనేజర్గా ఉంటున్నాడు. మా ప్రత్యర్థి DAIRY లో ఆయన అధికారి అయినా నా పట్ల, కైరా కోఆపరేటివ్ చేస్తున్న పని పట్ల చాలా అభిమానంగా ఉండేవాడు. వరైవా నిఖార్సైన పార్సీ. ఆయన విశాల హృదయుడు, నిస్వార్థపరుడు. ఇలాంటి మనుషుల మధ్య మోలీ ఈ చిన్న ఊళ్ళో తన వాళ్ళందరికీ దూరంగా ఉన్నా కూడా బెంగ లేకుండా ఉండేది. మణిబెన్ లాగానే వీళ్ళు కూడా మోలీని తమ కూతురిగానే భావించి ప్రేమించారు. నేను ప్రయాణాల్లో ఉన్నప్పుడు మోలీని వాళ్ల దగ్గరే ఉంచుకునేవారు. జరీన్ మంచి మనస్తత్వం గలది, స్నేహపూర్వకమైన మనిషి. నేను తరచూ వేసే జోక్స్ని భరించేది. వాళ్ళకి కోళ్ల ఫారం కూడా ఉండేది. దీంతో ఏదో ఒకదానికి జరీన్తో పందెం కాసేవాణ్ణి. తరచూ నేనే గెలిచేవాణ్ణి. దానికి బహుమతిగా ఓ కోడి. దీనివల్ల తరచూ కోడికూరని మాతో వరైవాలు ఆనందంగా పంచుకునేవారు. కైరా కోఆపరేటివ్ విస్తృతి కొనసాగుతూనే ఉంది. చలికాలంలో అధిక దిగుబడి పాల సమస్యను ఎదుర్కోవటానికి మేం సొంతంగా పాల పొడిని తయారు చేయాలనే నిర్ణయం బలపడుతోంది. దారా ఖరోడి మా అధిక పాల దిగుబడిని తిరస్కరించేవాడేమో గాని ఆయన చేసింది మాత్రం చెప్పుకోవాలి. ఆయన United Nations Children Fund UNICEF ప్రతినిధుల్ని ఆనంద్కి తీసుకొచ్చాడు. మేం సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉండడం చూసి పాలపొడి తయారు చేయడానికి కావలసిన DAIRY పరికరాల్ని ఉచితంగా ఇస్తామని వాళ్ళు వాగ్దానం చేశారు. ఈ ఉదార వాగ్దానం గురించి వినగానే ఖరోడి, గేదె పాల నుంచి పాలపొడి తయారవదు. ఈ విషయమై ఇది సాంకేతికంగా అసాధ్యమని న్యూజిలాండ్ DAIRY నిపుణుడు ప్రొఫెసర్ విలియం రిడెట్టే రాసిన ఉత్తరం నా దగ్గరుంది అని అన్నాడు దృఢంగా. నేను నేర్చుకున్న మరో గొప్ప పాఠం ఏంటంటే, ఈ నిపుణుల సాంకేతిక సలహాలన్నీ తరచూ అభివృద్ధి చెందిన దేశాల ఆర్థిక ప్రయోజనాలకి అనుగుణంగా ఉంటాయే కానీ అభివృద్ధి చెందుతున్న దేశాల అవసరాలకి, వాస్తవ పరిస్థితులకి అనుగుణంగా ఉండవు. ఇది విచారకరం. ఇంగ్లాండ్, న్యూజిలాండ్ దేశాల సాంకేతిక నిపుణులు గేదె పాలని పాలపొడిగా మార్చలేం అని గట్టిగా చెప్పారు. కానీ అది ఎలా సాధ్యమో మేం చేసి చూపించాం.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.